నోటి క్యాన్సర్తో మంచానికే పరిమితమైన డ్రైవర్ గాజుల సతీష్ కుటుంబానికి గోదావరిఖనికి చెందిన నీడ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఆర్థిక చేయూతను అందించారు. సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. స్థానిక విఠల్ నగర్కు చెందిన గాజుల సతీష్ వృత్తిరీత్యా ఆటో డ్రైవర్. ప్రతిరోజు డ్రైవింగ్ చేసే ఆదాయమే కుటుంబానికి జీవన ఆధారం. గత ఎనిమిది నెలలుగా సతీష్ నోటి క్యాన్సర్తో బాధపడుతూ మంచానికే పరిమితం కావడంతో సంపాదన పూర్తిగా నిలిచిపోయింది. ఆయనకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కుటుంబానికి ఆసరా అయినటువంటి వ్యక్తి అనారోగ్యంతో మంచాన ఉండడంతో వారి కుటుంబ ఆర్థిక ఇబ్బందులతో పూట గడవడం కూడా కష్టంగా మారింది. కాంగ్రెస్ నాయకులు, మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ ద్వారా విషయం తెలుసుకున్నటువంటి నీడా సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ యాభైవ జన్మదినాన్ని ఒక సేవా సంకల్పంగా జరుపుకున్న ఎన్ఆర్ఐ దాత అలుగుబెల్లి వేణుగోపాల్ సహకారంతో నీడ సంస్థ తరఫున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా హృదయాన్ని కదిలించే విషయము. విఠల్ నగర్కి చెందిన గాజుల సతీష్, వయసు నలభై నాలుగు సంవత్సరాలు, డ్రైవర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. సో వాళ్ళు నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఇతను పని చేస్తేనే కుటుంబం గడిచే పరిస్థితి. సో ఇతను మంచాన పడేసరికి, నోటి క్యాన్సర్ వచ్చి మంచాన పడేసరికి ఇల్లు గడవని పరిస్థితిలో ఉంది. అతనికి ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళడానికి ఛార్జీలకు కానీ ఇతర ఇబ్బందులు, అతనికి అన్నం తినలేని పరిస్థితి, జ్యూస్ చేసి పెట్టాలి అన్నా కూడా కనీసం ఎలాంటి ఆర్థిక సాయం లేని పరిస్థితిలో ఆ ఇంటి మహిళ ఏడుస్తూ మనల్ని సంప్రదించింది. చుక్కల సీనన్న ఇక్కడ కాబోయే యువ మాజీ కార్పొరేటర్, ఇప్పుడు కాబోయే కార్పొరేటర్, నీడ శ్రేయోభిలాషులు. ఎక్కడ నిజంగా ఇలాంటి జెన్యున్ కేసు ఉంటే చెప్పి వాళ్ళతో పాటు అతను సహాయం చేస్తూ సంస్థ తరపున కూడా చేపిస్తాడు. నాకు చెప్పిన వెంటనే ఈ చ- వీరను కదిలించేసింది వీళ్ళ స్టోరీ. సో మా మిత్రుడు ఈరోజు అలుగుబెల్లి వేణు గారు, వేణుగోపాల్, తను గోదావరిఖని నివాసి, ఆస్ట్రేలియాలో ఉంటున్నారు, ఎన్ఆర్ఐ. నీ ఏదన్నా కార్యక్రమానికి ఉపయోగించమని మనకు డబ్బులు ఇచ్చారు. దానిలో నుంచి ఐదు వేల రూపాయలు ఈరోజు గాజుల సతీష్కు మనం ఆర్థిక సాయం చేస్తున్నాము. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక నిరుపేద కుటుంబానికి ఒక పది రోజుల మందమన్న ఏడుపు ఆ కన్నీళ్లు తుడిచే పరిస్థితి చేసినటువంటి అలుగుబెల్లి వేణుగోపాల్ గారు యా వంద సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించాలని, ఇంత మంచి సహాయం చేసినందుకు ఇలాంటి గొప్ప.